యువకుడు వాటి వ్యామోహంలో పడిపోయాడు. ఒకసారి కారు నడుపుతాడు, కాసేపు ఉయ్యలలుగుతాడు, కాసేపు నాటకం చూస్తాడు, ఇంకొంతసేపు సినిమా చూస్తాడు. అంతకు ముందెన్నడూ చూడని వినని వింత వింతలెన్నిటినో చూసి ఆనందిస్తున్నాడు. కాలగణన చేసే వ్యక్తి, బాబూ, నువ్వు మొదటి దుకాణంలో ఏమీ తీసుకోలేదు, రెండవ దుకాణంలో ఏమీ తీసుకోలేదు, ఇప్పటిదాకా ఈ మూడవ దుకాణంలో కూడా దేనిని తీసుకోలేదు అని నీకిచ్చిన సమయం గడిచిపోతోంది, ఇక ఎంతోసేపు లేదు, మనం తొందరగా వెనక్కు వెళ్ళాలి అని హెచ్చరించాడు. నమస్కారం అండి, welcome to our channel Mithai Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ story చెప్తూ మా శివకుమార్ ఉరు ఉరుకాల శివకుమార్ మరియు bhavana ల పెళ్ళి సంగతులు చెప్తూ వస్తున్నాను. అలాగే మధ్యలో ఒక story చెప్తున్నాను కదా, హల్దీ ఫంక్షన్లో విలువైన వజ్రం అని వీడియో చేశాను కదా, దానికి కొనసాగింపు ఆ దానికి story చెప్పాను కదా, ఆ story కి కన్ కంటిన్యూషన్ story వినండి. ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ చా ఈ నా ఛానల్ని ఈ వీడియో ద్వారా చూస్తున్న కొత్త సబ్స్క్రైబర్లు వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబర్స్ చేసుకొని తర్వాత ప్రెస్ బెల్ చేయండి. తర్వాత ప్రెస్ ఆల్ అనే అనేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అన్నీ వచ్చేస్తాయండి. పాత సబ్స్క్రైబర్స్ అలాగే పాత వ్యూవర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు మీ సపోర్ట్ ఇస్తున్నందుకు. ఇక్కడ చూస్తే ఇంకా story లోకి వెళ్తే మన story ప్రేరణాత్మక కథలు అని గీతా ప్రెస్ వాళ్ళ ప్రచురణ పుస్తకంలోని కథలు చెప్తూ వస్తున్నాను కదండి. భగవద్గీత చెప్తున్నాను, అలాగే భాగవతం చెప్తున్నాను. ఇక్కడ ఈ వీడియోకి విలువైన వజ్రం అనే story ని ఎంచుకున్నానండి. ఆ అందుట్లో పాత వీడియోకి హల్దీ ఫంక్షన్లో విలువైన వజ్రం సగం కథ అక్కడ చెప్పేశాను. ఇక్కడ కొనసాగింపు వినండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. దేనిని తీసుకోలేదు, నీకు ఇచ్చిన సమయం గడిచిపోతుంది, ఇక ఎంతోసేపు లేదు, మనం తొందరగా వెనక్కు వెళ్ళాలి అని హెచ్చరించాడు. తిరిగి వెళ్ళిపోతూ ఆ యువకుడు ఆ నారసంచి తీసుకున్నాడు. దుకాణం బయటకు వచ్చి ఆ సంచిని చూస్తే అందులో కొన్ని చెల్లని నాణేలు, రాళ్ళు, ఇనుపగుళ్ళు ఉన్నాయి. ఆ యువకుడు ఏ ఏ వస్తువులు తీసుకున్నాడో చెప్పమని ముందుగానే ముసలి వ్యాపారి పనివాళ్లను ఆదేశించాడు. ఆ ప్రకారమే వారు తమ యజమానికి ఆ యువకుడు ఒక పనికి మాలిన నారసంచి తప్ప మరి దేనిని తీసుకోలేదని చెప్పారు. ముసలి వ్యాపారి కోపంతో, వాడి ముఖం నేను చూడను, వాడు ఎందుకు పనికిరాని వాడు, వాడిని దూరంగా పంపించి వెయ్యండి అని పనివాళ్లతో చెప్పి పంపించి వెళ్ళిపోయాడు. ఆ యువకుడు ఏం చెయ్యాలో పాలుపోక ఖాళీ సంచులతో ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వెళ్ళాడు.
ఈ పరిస్థితే కనుక మనకు ఎదురైతే ఎంతో విలువైన వస్తువులెన్నిటినో తీసుకునేవారమని మీలో చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి అలా జరగదు. ఎందుకంటే మానవ జీవితానికి ప్రతీక ఆ మూడు దుకాణాలు. జీవితంలోని మొదటి పదిహేను సంవత్సరాలు ఆటపాటలతో గడిచిపోతుంది. తరువాతి పాతిక సంవత్సరాలు మనిషి కామినీ కాంచనాల భ్రమలో చిక్కుకుంటాడు, అంటే వ్యామోహంలో చిక్కుకుంటాడు. భగవంతుని ధ్యానించడానికి అతడికి సమయమే చిక్కదు. ఒకవేళ ఎవరైనా గాఢమైన భక్తితో ఈ సమయాన్ని భగవత్ సాధనకు వినియోగిస్తే అది అత్యంత ఫలప్రదమవుతుంది. ఈ పాతిక సంవత్సరాలు ఎవరైతే వృధా చేస్తారో వారు వృద్ధాప్యంలో సైతం భగవంతుడి గురించి సాధన చెయ్యలేరు. నలభై ఏళ్ళు వచ్చేటప్పటికీ సంసారము, కుటుంబ బాధ్యతలు మనిషిని చుట్టుముడతాయి. పిల్లల పెళ్ళిళ్ళు, వారి పిల్లలు, వారి వారి పిల్లలు, ఇలా కుటుంబం పెరుగుతూ పోతుంది. బాధ్యతలు ఎక్కువవుతాయి. వయస్సు పెరిగే కొద్దీ శరీరంలో శక్తి తగ్గుతుంది. ఇక భగవంతుని స్తుతించడానికి సమయం ఎలా చిక్కుతుంది? ఈ విధంగా ఈ మాయా ప్రపంచంలో మానవుడు తన అమూల్యమైన సమయాన్ని, జీవితాన్ని నష్టపరుచుకుంటున్నాడు. కథ ఇంతేనండి. vajram విలువ కథ సారాంశం చూస్తే మనిషి జీవితాన్ని ఎలా గడుపుతున్నాడు, దేనికి వినియోగిస్తున్నాడు, ఏ పనికొచ్చే సమయాన్ని ఎలా పనికి మాలిన విషయాలకు వినియోగిస్తున్నాడు. అలాగే కొంతమంది జీవితంలో వాళ్ళ నాన్నగారి మీద ఆధారపడము, అలాగే వాళ్ళ తాతయ్య మీద ఆధారపడము, ఇలా కొన్ని కొన్ని ఇండ్లలో జరుగుతూ వస్తూ ఉంటుంది. ఎవరి జీవితం పాపకర్మల ఫలితాల ఫలితాల మీదనే ఆధారపడి ఉంటుందండి. ఎవరి జీవితాన్ని వాళ్ళే త్వరగా మేలుకొని చక్కదిద్దుకుంటే ఇక్కడ ప్రపంచంలో మన పేరంటూ మనకంటూ ఒక చిరస్థాయిగా నిలిచిపోతుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. బాగుందా? చక్కగా ఉంది కదండి కథ. ఇలా నేను ప్రతి వీడియోకి ఇలా ఏదో కథని కానీ, భగవతం భాగవతం భాగవతంలోని శ్లోకాలను, పద్యాలను, అదేవిధంగా ఏదో ఒకటి చెప్తూ మనిషి జీవితానికి కావాల్సిన మార్గదర్శనం చేసే విషయాలను చెప్తూ వస్తున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి తప్పకుండా, ఎందుకంటే అదొక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు. నేను మామూలుగా సమయాన్ని వృధా చేయడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. నేను ఒక వ్యాపకం లాగా ఈ యూట్యూబ్ని చేస్తున్నానండి. నాకు చాలా పనులున్నాయి, చాలా విధులు కూడా నిర్వహిస్తూ ఉంటానండి. నేను చాలా కాలం అనేది నేను చాలా సద్వినియోగపరచుకోవాలని నా చాలా ప్రగాఢమైన నమ్మకంతో ముందుకు వెళ్తూ ఉంటాను. దాన్ని సద్వినియోగపరచుకుంటేనే మన విలువ అనేది, మనకు కాలము వృధా చేయడం వల్ల మనకు ఎన్నో వ్యసనాలకు కూడా లోనవుతామండి. అందుకే ఏదో ఒక పని పెట్టుకోవాలి, ఏదో ఒక క్రియేటివ్ థాట్స్ను థాట్స్ను ఉంచుకొని మన మైండ్లో ముందరికి వెళ్తూ ఉంటే మన మైండ్ కూడా మంచిగా బాగా పనిచేస్తుందండి. బుర్ర పనిచేస్తుందా లేదా అని అంటారు కదా పెద్దవాళ్ళు మామూలుగా. ఆ బుర్ర పనిచేయాలంటే బుర్ర నిండుగా ఆలోచనలు, ఆ ఆలోచనలని సఫలీకృతం చేసే వ్యాపకాలని పనులని ఏర్పరచుకుంటేనే మనకు ఆరోగ్యం బాగుంటుందని నా ఉద్దేశం అండి. కరెక్టే కదా? ఇవన్నీ వింటే మీరు కూడా ఏదో ఒక విషయంలో నా ద్వారా జాగృతమయ్యి మీ పనులు మీ జీవితంలో నిర్వహించుకొని కొద్దిగా ముందుకెళ్తారని నేనైతే అనుకుంటున్నానండి. నేనైతే సామాన్యమైన ఒక వ్యక్తిని, ఒక మహిళను. నేనైతే ఒకరు బాగుపడాలని ఆక్ష ఆకా ఆకాంక్షించే ఒక వ్యక్తినండి, సగటు మహిళను. నచ్చినట్లయితే తప్పకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఒక లైక్ మాత్రం తప్పకుండా పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు పది మందికి తెలిస్తేనే వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏమైనా బాధలు కానీ సమస్యలు కానీ ఉన్నా ఎలా ముందుకెళ్ళాలో తెలుస్తుందండి. అలాగే ఇంకా ఇక్కడ చూడండి, మా ఊరు కాళ్ళ శివకుమార్ మా మేనల్లుడి పెళ్ళి తంతును మూడు పార్ట్స్గా తీస్తున్నాను నా ఛానల్లో. ఒకటవ పార్ట్ ఏమో మొత్తం సేవ తీశాను. వీరశైవ లింగాయత్ కమ్యూనిటీలో ఉండే ఫస్ట్ పెళ్ళికి ముందు తంతు వీరభద్ర సేవ, ఆ సేవలో వేసే ఖడ్గాలు, మా చుట్టుపక్కల మా చుట్టాల పిల్లలు అందరూ మా అందరం గ్యాదర్ అయ్యి చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ సమస్యలు చెప్పుకుంటూ, అలాగే పిల్లల గురించి వాకప్ చేసుకుంటూ, చదువుల గురించి వాకప్ చేసుకుంటూ, ఒకరికొకరము తోడ్పాటు మాటలు మాట్లాడుకుంటూ మా కార్యక్రమాలను నిర్వహించుకొని వచ్చాము. ఇది మూడవ పార్ట్లో మొత్తం పెళ్ళి పెళ్ళి కొడుకుని ఎలా చేస్తారు, అయ్యగారు మంచి మంచి తన సో మంత్రోచ్చారణలతోటి ఎలా చేస్తారు అనేది కూడా ఇక్కడ ఉంటుందండి. చూడండి, ఈ అయ్యగారు అయితే చాలా మంచిగా టైంకి ఏం నిర్వహించాలో అది నిర్వహించారు, మంచి మంత్రోచ్చారణలతోటి. అలాగే ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వీడియోగ్రాఫర్స్, వాళ్ళని తన చిన్న మాటలతోటి మందలిస్తూ, ఏంటంటే ఈ కార్యక్రమాలను నిర్వహించడంలో అయ్యగారి పాత్ర చాలా ప్రముఖమైనదండి. సమయం కూడా మనకు సభాలగ్నం అని ఒకటి ఉంటుంది కదా, వివాహ సమయము. ఆ వివాహ సమయం వివాహానికి వివాహ సమయానికి వివాహం జరిగితే చాలా బాగుంటుందండి. జీవితంలో ఎదుర్కొనబడే సమస్యలకి సగం పరిష్కారం అక్కడే దొరుకుతుంది. ఏ వివాహమైతే గుడిలో జరపబడి, ఏ వివాహమైతే సమయానికి జరుగుతుందో అవి దేవతలు నిర్వహి నిర్ణయించిన సమయము, నిర్ణయించిన ప్లేస్ అని నేను అనుకుంటానండి. తప్పకుండా గుడిలోనే నిర్వహించుకోవాలని నేను అంటూ ఉంటానండి. ఎందుకంటే ఫంక్షన్ హాల్ లోపల ఏముంటుందో ఏమో తెలియదు. ఎంత సాధ్యమైతే అంతవరకు గుడిలల్లో నిర్వహించుకుంటే బాగుంటుంది ఈ వివాహాలను. అలాగే తగు సమయానికి అలంకారం, మేకప్ అయినా కాకపోయినా సమయానికి జీలకర్ర బెల్లం పెట్టి వివాహము తాలిబొట్టు కట్టించడం చాలా చాలా మంచి విలువైన సందేశం అని నేను అనుకుంటానండి. ఈ అయ్యగారు అదే చెప్పారు, ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా ఆగండి, సమయానికి వివాహం జరగాలి అనేసి ఒక చిన్న మాట అనేసి అన్నారు. చాలా నచ్చిందండి నాకు. మీకు కూడా ఈ విషయం ఇలాగే అనిపిస్తూ ఉంటే మాత్రం ఒక లైక్ పెట్టండి. అలాగే ఇక్కడ చూడండి, మా శిరీష వాళ్ళ పెద్ద కొడుకు వీడు, వీడు పండు వీని పేరు. వీడు తోడి తోడి పెళ్లి కొడుకు అయ్యాడు మా చింటూకి. చింటూ అంటే అదే శివకుమార్ని నిక్ నేము చింటూ అని పిలుస్తాము. మా మా హస్బెండ్ వాళ్ళ అక్క కొడుకు ఈ పెళ్లి కొడుకు. అలాగే ఈ పండుగాడు ఉన్నాడు కదా, ఈ పండుగాడు చాలా మందికి తోడి పెళ్లి కొడుకు అయి కూర్చున్నాడండి. ఈ చిన్నప్పుడు కొద్దిగా కరోనా సమయంలో రెండు మూడు పెళ్ళిళ్ళకి ఇలాగే కూర్చున్నాడు, తోడి పెళ్లి కొడుకు క్యారెక్టర్ నిర్వహించాడు. ఎన్నో పెళ్ళి ఎన్నో పెళ్ళి పాండు అంటే ఈ ఐదో పెళ్ళి అమ్మమ్మ అని తన మాటలతోటి మమ్మల్ని చాలా నవ్విస్తూ ఉంటాడండి చిన్న బాబు పండుగాడు. అలా వాళ్ళ బాబాయిలకి, వాళ్ళ కజిన్, వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఇలా కూర్చున్నాడు. ఇది ఐదవ టైము అతను పెళ్లి కొడుకు కావడం, తోడి పెళ్లి తోడి పెళ్లి కొడుకు కావడము. ఎంతో లక్కీ కదా పెళ్లి కొడుకు కావడం అనేది. చాలామందికి చిన్న చిన్న పిల్లలు దొరకట్లేదు. తో ఏమంటారు, పెళ్లి కూతురికి చిన్న పెళ్లి కూతుర్లు తోడ తోడగుచ్చిన వాళ్ళు దొరకట్లేదు. ఇలా పిల్లలు కూడా, మగపిల్లలు కూడా తోడ పెళ్లి కొడుకులు దొరకడం లేదండి. ఈ బాబుకి సరిపోయింది ఏజ్. వీడికి ఇంకో చిన్నోడు తమ్ముడు ఉన్నాడు, వాడు బబ్బుగాడు, వాడు కూడా పోటీ పడుతున్నాడు, నేను కూర్చుంటా నేను కూర్చుంటా అని. ఇంకా మా శిరీష ఉండి, మా శిరీష అంటే ఈ పెళ్లి కొడుకు వాళ్ళ అక్కయ్య, సొంత అక్కయ్య. ఇంకా తనకిద్దరు కొడుకులు. ఇంకా వాడు కూర్చుంటాడా వీడు కూర్చుంటాడా అని ఒకటే డ్రెస్సెస్ డ్రెస్సెస్ అయితే ఒకటే రకంగా తెచ్చింది. ఏ టైంకి ఎవరు కూర్చుంటారో తెలియదు కదా అనేసి అదో రకమైన మంచిగా పనిచేసింది మా శిరీష. ఈ విధంగా గౌరీ పూజ చేసి వర పూజ చేశారు. తర్వాత మేమందరం కూడా మా శివకుమార్కి ఏమేం కానుకలు తెచ్చామో అవన్నీ కూడా పెట్టేసి ఇంకా అదే రోజు రాత్రి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా మేము వచ్చేసి ఎనిమిది మంది తోటికోడలము, అంటే చింటూకి మేము మేనమామలు వచ్చేసి ఎనిమిది మంది. ఇంకా అక్కడ సైడ్ వాళ్ళు, మా వదిన వాళ్ళ సైడ్ వాళ్ళు కూడా ఇద్దరు ఆడపడుచులు, వాళ్ళు కూడా బాగా గ్రాండ్గా చేస్తారండి. చాలా మంచిగా అయితే పెళ్ళి జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. అలాగే మీరు కూడా మా పిల్లల్ని మీ మంచి మనస్సుతోటి హృదయంతో ఆశీర్వదించండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు చాలా మంచిగా నిలబడాలంటే సమయానికి పెళ్ళి కావడం ఎంత ముఖ్యమో ఆశీర్వచనాలు కూడా అంతే ముఖ్యమని పెద్దవాళ్ళు అంటుంటారు కదా. మా ఉరుకాళ్ళ శివకుమారు మరియు భావనల భావనలకు అలాగే మీ ఆశీర్వాదము, మీ మంచి మనస్సుతోటి ఇచ్చే ఆశీర్వాదము మా పిల్లలకి ఎల్లకాలము వాళ్ళ సంసారము సుఖశాంతులతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, మంచి పేరు ప్రఖ్యాతులతోటి, అలాగే అనురాగము, ప్రేమ, ఆప్యాయతలతోటి నిండి పరిడవిల్లాలని కోరుకోండి. అలాగే కామెంట్ల ద్వారా తెలియచేయండి. మీ మనస్సులోని మంచి భావాలని కామెంట్ల ద్వారా తెలియచేయండి. అలాగే ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇంకా పెళ్లి కూతురు వచ్చే సమయానికి ఇలాగా వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు. ఇంకా పెళ్లి రోజు జరిగిన విశేషాలు, అలాగే మా పెద్దమ్మ పెదనాన్నల గారికి షష్ఠి పూర్తి శుభాకాంక్షలు తెలియచేయండి. ఇట్లు మీ Mithai Shailaja. Please like, share, subscribe my channel Mithai Shailaja. Thank you.